అన్నితలో మీ అందరికీ తెలుసు. అన్న ఎవ్వరేమన్నా పట్టించుకోనటువంటి మనస్తత్వం, అంటే వెన్నలాంటి మనస్తత్వం. కాబట్టి ఇట్లాంటి వారి మీద రాళ్ళ దెబ్బలు తగులుతాయి, తగులుతాయి కదా. ఈరోజు మన తెలంగాణ పార్టీ తెలంగాణ గులాబీ జెండా ఎత్తుకొని, గులాబీ కండువా కప్పుకొని, గులాబీ జెండా ఎత్తుకొని ఈరోజు మన ముందున్నాడు. కష్టకాలంలో మన ఆదుకునే నాయకుడు కాబట్టి డాక్టర్ రాజయ్య గారికి ఒక్కసారి జై రాజన్న, రాజన్న గారు ఒక్కసారి మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఈరోజు గణపురమే కాదు, వరంగల్లే కాదు, తెలంగాణ మొత్తం కూడా కడియం శ్రీహరి చేసిన మోసాన్ని ఎవ్వరు కూడా ఓర్చుకోలేకపోతున్నారు. పదేళ్ళు టీడీపీలో ఉన్నప్పుడు నక్సలైట్ల పేరు మీద ఎన్కౌంటర్ చేసిన దుర్మార్గుడు, అన్నలకు ఆశ్రమం ఇస్తున్నని పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టించిన దుర్మార్గుడు, ఎన్కౌంటర్ల స్పెషలిస్టు. ఆయన అహం, ఆయన పేరే దళిత దొర, దళిత ద్రోహి. ఇక్కడ ఎవరైతే ఎస్సీ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి పేరు మీద అరవై ఏళ్ళ కాంచెల్లి ఆయన దళితుడు కాకున్నా, ఆయన ఎస్సీ కాకున్నా కూడా శాలోళ్ళకు పుట్టి బైన్లో ఇళ్ళలో పెరిగి బైన్ల పేరు మీద రిజర్వేషన్ వాడుకున్నాడు. ఆఖరికి తండ్రి చనిపోతే కూడా కొరి గుండు గీకించుకోలే. కారణం ఏంటంటే ఆయన శాలైన కాబట్టి వాళ్ళ అమ్మ చెప్పింది, రే బైన్లోనికి మనం గుండు కొట్టించుకోవద్దు, మనం శాలోలం అని చెప్పేసి. అట్లా కులాన్ని కూడా వాడుకొని మనకొచ్చే లబ్ధి మొత్తం వాడే పొందిండు. గణపూర్కి వచ్చిందంటే ఇక ఆయన చేసే కథలన్నీ కూడా, ఆయన ఎన్ని నాటకాలు అనేది మీద మొత్తం మీద నాకు నష్టం చేయాలని, ఎమ్మెల్యే టికెట్ రాకుండా కానీ ఓడగొట్టాలని కానీ, బాగా మంచి పేరు వస్తుంది పేరు ఎట్లా చెడగొట్టాలని కానీ ఇరవై నాలుగు గంటలు డప్పు నింబడి కొమ్మూడు పడ్డట్టే, ఇక న్యాయంబడి పడ్డే. ఈ రోజుకు గణపూర్ నియోజకవర్గానికి విముక్తి దొరికింది. అట్లని నా మీద ఎప్పుడు ఎక్కువ సార్లు గెలవలే, నేనే ఆయన మీద ఎక్కువ సార్లు గెలిచినా, ఆయన కంటే నేనే ముందు ఉప ముఖ్యమంత్రి అయినా. ఆయన నాలుగు నాలుగు వేలతో గెలితే నేను ముప్పై మూడు వేలతోటి, యాభై ఎనిమిది వేలతోటి, ముప్పై ఏడు వేలతోటి శ్రీపతిపల్లిలో నేను నాలుగు సార్లు గెలితే నాలుగు సార్లు భారీ మెజార్టీని. అందరూ ఒకసారి చప్పట్లు కొట్టాలి, ఎందుకంటే ఇంటింటికి చుట్టం లెక్కనే, ఈ ఊరికి పండుగ లెక్కనే నేను వస్తే ఆ రకంగా ఈ ఊరి అభివృద్ధి విషయంలో ఇంతకుముందు మనోజ్ రెడ్డి చెప్పినట్టు ఆయన ఏ పని అడిగితే అది. ఇప్పుడు సీసీ రోడ్లు అన్నీ కూడా దాదాపు ఒకే ఒక్క సంవత్సరంలోనే డెబ్బై ఐదు లక్షల వరకు సీసీ రోడ్లు ఇచ్చిన సందర్భం నా జీవితంలో మర్చిపోలేను. మహిళా కమ్యూనిటీ మన సారీ ఎస్సీ కమ్యూనిటీ హాల్ పెట్టుకున్నాం, మంచిగా అంబేద్కర్ విగ్రహాలు రెండు పెట్టుకున్నాం, త్వరలో వాటి పెద్ద పండుగ కూడా చేసుకుంటాం. ఇప్పుడు వచ్చిన ముచ్చట ఏంటంటే ఈరోజు కాంగ్రెస్ నమ్మించి నట్టేట ముంచింది. ఒక్కొక్క మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు నెల రాగానే జీతం లెక్కనే మీ అకౌంట్లో పడ్డది. పడ్డదా మీ వాళ్ళకన్నా? పల్లె. కళ్యాణ లక్ష్మి మీరు లక్ష రూపాయలే కళ్యాణ లక్ష్మి రాజా ఇచ్చేది. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు లక్షతో పాటు తులం బంగారం అన్నారు. ఎవరికైనా తులం బంగారం వచ్చిందా? రాలే. మూడవది, రైతు రుణమాఫీ కింద డిసెంబర్ నెలకే ఏడో తారీఖు ప్రమాణం చేసిండు. డిసెంబరు సోనియా గాంధీ పుట్టినరోజు రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నాడు. ఎవరికైనా రుణమాఫీ అయిందా? ఎవరి కాలే. ఆడపిల్లలు కాలేజీకి పోయే పిల్లలకు స్కూటీ కొనిస్తానన్నారు. ఎవరికైనా స్కూటీ కొనిచ్చిల్లా? స్కూటీ కొనియలే. తర్వాత రైతు బంధు పేరు మీద పదివేలే ఇచ్చేది, నేను ఎకరాకు పదిహేను వేలు ఇస్తా సంవత్సరం కానీ నమ్మించి బోక్కి ఎప్పుడు కూడా ఎండాకాలం కూడా వాగులలో నీళ్లు పోయేది, తుంగ పచ్చగా ఉండేది. అలా ప్రతి వాగుల తుంగ కూడా ఎండిపోయింది. ప-, పద్దెనిమిది లక్షల ఎకరాల వరి ఎండిపోయింది. పదిహేడు వేల ట్యాంకర్లతోటి మళ్ళా నల్ల నీళ్లు రాక మళ్ళా ట్యాంకర్లు పెట్టి నీళ్లు పెట్టాల్సి వస్తుంది. ఇగో గిన్ని రకాలుగా కాంగ్రెస్ వచ్చినాక అన్యాయమైంది. ఇవాళ కేసు కడియం శ్రీహరి ఏమంటున్నాడు అంటే, నేను అభివృద్ధి కోసము కాంగ్రెస్ పోయినంటే, నువ్వు కాంగ్రెస్ ఏం మంచి పని చేసిందన్న అక్కడ పోయినావు, నీకు సిగ్గు శరం ఉండాలి కదా. గణపురంలో నిన్ను నమ్మి నిన్ను ఓటేస్తే గణపురంలో మొత్తం అంతటా అంతటా కూడా ఓడిపోయింది. గణపురంలో జనగాంలో గెలిచింది. గణపురంలో పదమూడేళ్ల కంచెల్లి టీఆర్ఎస్ గట్టిగా ఉన్నది కాబట్టి ఇక్కడే గెలిచింది. నేను పోయి జనగాంలో పనిచేసిన కాబట్టి అక్కడ గెలిచింది. ఈ రెండు మాత్రమే గెలిచాయి, వరంగల్ ఎక్కడ గెలవలే. మరి ఇంత కష్టపడి గెలిస్తే కష్టకాలంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీని ఆదుకోవాల్సిన కడియం శ్రీహరి ఇంతకుముందు మనోజ్ రెడ్డి చెప్పినట్టు ఇరవై ఐదు కోట్ల రూపాయలు పార్టీ ఫండ్ తీసుకున్నాడు, బిడ్డకు ఎంపీ టికెట్, ఆయనకు ఎమ్మెల్యే టికెట్, ఇవన్నీ కుప్ప కట్టుకున్నాడు, మూట కట్టుకున్నాడు. మళ్ళాడ వంద కోట్ల కాంగ్రెస్ కమ్ముడు పోయాడు. నేను టీఆర్ఎస్ పార్టీలో గెలిచిన నేను వస్తున్నా, టికెట్ ఇచ్చినా కూడా ఎగబెట్టి నీ ముఖాన్ని వస్తున్నా నాడ వంద కోట్లు మాట్లాడుకున్నాడు. ఆయన రాజకీయ భవిష్యత్తు కోసం బిడ్డ కోసం పోయిండు. మనములందరినీ నట్టేట ముంచిండు. మనం వేసిన ఓటు నట్టేట ముంచి ఎవరెవరైతే మొన్న కారు గుర్తుకు వేసేసిన వాళ్ళు ఇవాళ మళ్ళీ అదే కారు గుర్తుకు ఓటేయాలి, వేయడం కాకుండా వేయించాలి, కడియం శ్రీహరిని తరిమి కొట్టాలి. మొన్న కేసీఆర్ ఏమన్నాడంటే గణపురంలో ముప్పై ఏళ్ళ కంచెలు ఇక్కడ పెత్తనం చేసిండు, ఇక కడియం శ్రీహరి గణపురంలో సమాధి కావాలని చెప్పిండు. ఇప్పుడు బిడ్డ కావాలి, మళ్ళా మూడు నాలుగు నెలల మళ్ళీ ఆయన కూడా పార్టీ మారినందుకు ఆయన కూడా రాజీనామా చేస్తాడు. మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి సామ్యంగా, ఇక రాజన్న లేకపోతే కడియం తేల్చుకోవాల్సిన సమయం మళ్ళీ వస్తుంది. దానికోసం ఎదురు చూద్దాం. ఇప్పుడు బిడ్డను ఓడగొట్టాలి, మళ్ళీ మూడు నెలలు నాలుగు నెలల వాళ్ళని ఓడగొట్టాలి. ఆ రకంగా ఆయన భూస్థాపితం అయిపోవాలి, కడియం జీవితం ఇంతటితో పరిసమాప్తం చేయాలి. అప్పుడు మాత్రమే ఈరోజు బయలుల పేరు మీద మనకు బయలుల అంటే కోపం లేదు, పద్మశాల అంటే కోపం లేదు, వాళ్ళ కులం పేరు చెప్పుకొని అరవై ఏళ్ళ కంచెల్లి మనల్ని దోచుకుంటున్నాడు. ఆయన అహం ఎట్లుంటుందో తెలుసు, ఆయన ఎర్ర-, ఎంత గర్వంగా ఉంటాడో తెలుసు, ఎవరిని దగ్గరికి రానియడు. అయినా కూడా కేసీఆర్ చెప్పినని మొన్న ఓటేసి గెలిపించడం, ఇక మళ్ళీ ఓటేసేది లేదు. ఆయనకు కాంగ్రెస్ వాళ్లకు కాంగ్రెస్ నమ్మించి మోసం చేసింది. ఇన్ని రకాలుగా ఏ ఒక్కడు కూడా చేయలే. ఇప్పటి వరకు ఏమన్నా ఉన్నాయంటే అవి టిఆర్ఎస్ పార్టీ ఇచ్చిన కళ్యాణ లక్ష్మి కానీ, షాది ముబారక్ కానీ, కేసీఆర్ కిట్ కానీ, తర్వాత పల్లె ప్రగతి కానీ, శ్మశాన వాటిక కానీ, సీసీ రోడ్లు కానీ, ఇవన్నీ కూడా నేను గవర్నమెంట్లో ఉన్నప్పుడు నేనున్నా, ఇక్కడ వీళ్ళున్నారు, మేము అందరం ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ పక్షాన అయినాయి కానీ కడియం శ్రీహరి వాళ్ళ ఒక్క పని అంటే ఇక్కడ ఒక్క పని కూడా కాలే. అదేవిధంగా కార్యక్రమం చేసుకోవాలి. తర్వాత బీజేపీ అని పువ్వు గుర్తులు వస్తాను ఈ మధ్యలో. పువ్వు గుర్తు మన దగ్గర లేదు అసలైతే. నిజంగా చెప్పాలి, పువ్వు గుర్తు ఎవరో కూడా మనకు తెలియదు. అంతకుముందు కాంగ్రెస్ టీఆర్ఎస్లో ఉన్నాయన బీఆర్ఎస్ అది బీజేపీకి పోయిండు, ఆయన ఆయన కూడా వస్తాడు. ఆయన కూడా చేసింది ఏం లేదు, వాళ్ళు చేసింది ఏం లేదు. ఏమన్నంటే కులము, మతము, తర్వాత రాజ్యాంగాన్ని రద్దు చేసుడు, ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ఆయన గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత తప్పు. ఓన్లీ ఇక్కడ ఉన్నది కడియం శ్రీహరి కాంగ్రెస్ వాడిని కర్రు కాల్చి వాత పెట్టాలి. ఒక పక్క ఇందిరకు మోసం చేసిండు, ఒక పక్క రాజన్నకు మోసం చేసిండు, ఒక పక్క అరూర్ రమేష్కు మోసం చేసిండు, అంతకుముందు నా మన దయాకర్ పసుపు దయాకర్కి మోసం చేసిండు. ఆయన మొత్తము మాదిగొల్లను మొత్తం కూడా కంటి కోరువాడు. ఒక్క మాటలో చెప్పాలంటే మనం పన్నెండు శాతం పెద్దగా మన కులం ఉంటుంది. ఆడోడు ఈడోడు ఇరవై ఇళ్లకు ఇరవై ఊర్లకు ఒక్క ఇల్లు ఉండదు. ఈరోజు అనేక రకాలుగా బాధ పెట్టిండు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో చెయ్యి గుర్తుకు ఓటేయొద్దు, కడియం శ్రీహరికి ఓటేయొద్దు. మనం ఇవరకు వేసినట్టే మనం అందరం కారు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై తెలంగాణ. కారు గుర్తుకే సుధీర్ కుమార్, కారు గుర్తుకే సుధీర్ కుమార్, కారు గుర్తుకే. మామూలుగా అయితే ఎంపీ ఎన్నికలకు ఇంత లోపలికి రాము. మొన్న సర్ప మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు నేను రాలేదు, ఎమ్మెల్యే ఎలక్షన్లు రాలేదు. నేను జనగాంలో నాకు ఇన్ఛార్జ్ చేస్తే అక్కడ పనిచేసిన. మిమ్మల్ని అందరినీ కలవాలి చూడాలనే ఉద్దేశంతో ఈరోజు ఓన్లీ కలవడానికే, మిమ్మల్ని కలవడానికి వస్తే మనోజ్ని అడిగితే మా వాళ్ళు అందరూ పనికి పోయిలు, వాళ్ళు వస్తే మీ ఆశ తీరుతారు సార్ అంటే మీరు వచ్చేదాకా వెయిట్ చేసిన గంట అయింది వచ్చి ఇంకా నా ఉడితే ఇంకా ఇంట్లో కూర్చున్నాం, మీరు వచ్చేదాకా ఇంకా కూర్చొని వచ్చినాం. మీరందరినీ మీరు అందరినీ కలిసినందుకు రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ. ఓకే.